తెలంగాణ అనే పేరు ఎత్తగానే ఆది పోరాటాల పురిటిగడ్డ అని వెంటనే అంటారు. అయితే తెలంగాణ పోరాటాలకు హైదరాబాద్ లాంటి మహానగరానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా కూడా ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. మరీ ముఖ్యంగా మన దేశంలో ఉండే అత్యంత అరుదైన క్షేత్రాలు కేవలం మన దగ్గర మాత్రమే ఉన్నాయి. ఈ వీడియోలో ఆ అరుదైన క్షేత్రాల గురించి సవివరంగా చెప్పబోతున్నాను. ఆ విశేషాలు తెలిస్తే అది మన తెలంగాణ పోరాటాలకే కాదు, హైందవ ధర్మం అనే కంచుకోటకి మూల స్తంభం అని మీరే అంటారు. మరి ఆ విషయాలు అవి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా కొట్టండి. మన దేశంలో సరస్వతి ఆలయాలు ఉన్నవి కేవలం రెండే ప్రాంతాలని తెలుసా? ఒకటి కాశ్మీర్లో ఉన్న సరస్వతి పీఠం, ఇది అష్టదశ శక్తి పీఠాలలో ఒకటి. ఇక రెండవది మన తెలంగాణలో ఉన్న బాసర. అలాగే బ్రహ్మదేవుడి ఆలయాలు కూడా ఈ రెండు ప్రాంతాలలోనే ఉన్నాయి. ఒకటి రాజస్థాన్లోని పుష్కర్లో, రెండు మన తెలంగాణలో ఉన్న ధర్మపురిలో. ఇక త్రివేణి సంగమం గురించి వినే ఉంటారు. అవి కూడా మన దేశంలో కేవలం రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో, రెండు మన తెలంగాణలోని కాళేశ్వరంలో. అంతేకాదు, ఈ దేశంలో ఉత్తర వాహినిగా ప్రవహించే నదులు కూడా రెండు మాత్రమే. ఒకటి కావేరీ నది, రెండు మన గోదావరి. ఈ మాటలు వినగానే షాక్ అవుతారు, కానీ నేను చెప్పింది పచ్చి నిజం. మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్ దగ్గర కావేరీ నది ఉత్తరం వైపు ప్రవహించుకుంటూ వచ్చి నర్మదాలో కలుస్తుంది. అలాగే గోదావరి నది కూడా మన తెలంగాణలో ఉన్న చెన్నూరు దగ్గర 5 కోసల దూరం ఉత్తరం వైపుగా ప్రవహిస్తుంది. అంటే 15 కిలోమీటర్ల పాటు అని అర్థం. అందుకే ఆ ప్రాంతంలో ఉన్న గోదావరిని పంచకోశ ఉత్తర వాహిని అని అంటారు. సాధారణంగా మీరు త్రిమూర్తులు కలిసి ఉండే ఆలయం చూసి ఉంటారు, కానీ మన తెలంగాణలోని ధర్మపురి దగ్గర మాత్రం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పాటు యముడు కలిసి ఉండే అత్యంత అరుదైన ఆలయం ఉంది. మార్కండేయ పురాణం ప్రకారం మార్కండేయుడి ప్రాణాలను హరించడానికి వచ్చిన యముడు శివుడి కోపానికి గురైన ప్రదేశం. ఆ తర్వాత శివుడి కరుణ కోసం యముడు తపస్సు చేసిన ప్రదేశం కూడా ఇక్కడే. అందుకే ధర్మపురిలో అత్యంత అరుదైన ఆలయాన్ని చూడవచ్చు. ఇక రెండవ త్రివేణి సంగమంగా ప్రసిద్ధిగాంచిన కాళేశ్వరంలోని శివాలయంలో మరో వింతని చూస్తారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు గల అపురూప దృశ్యాన్ని చూడవచ్చు. గోదావరి ప్రాణహిత సరస్వతి నది చివరిసారి దర్శనం ఇచ్చింది ఇక్కడే అని పురాణాలు చెబుతున్నాయి. ఇక త్రేతాయుగంలో మాయతో అహల్యని పాతివ్రత్యాన్ని నాశనం చేసిన దేవేంద్రుడు తాను చేసిన పాపాన్ని పోగొట్టుకోవడానికి శివుడికై తపస్సు చేసిన ప్రదేశం మన తెలంగాణలోని వేములవాడనే. ఇక్కడ శివుడి నామధేయం రాజరాజేశ్వరుడు, అంటే రాజులకే రాజు, అనగా దేవతలకి రాజైన దేవేంద్రుడికి కూడా నేనే రాజు అని అర్థం కూడా వస్తుంది. మన పురాణాలలో ఎంతో విశేషంగా చెప్పబడిన సప్త ఋషులు ఎన్నోసార్లు తపస్సు చేయడం జరిగింది. కానీ కొన్నిసార్లు మాత్రమే కలిసి తపస్సు చేశారు. అలా చేసిన అత్యంత అరుదైన క్షేత్రాలలో ఒకటి మన తెలంగాణలో ఉన్న ఏడుపాయల క్షేత్రం. ఇక్కడే మంజీరా నది ఏడు పాయలుగా విడిపోయిన అద్భుత దృశ్యం మనకి కనిపిస్తుంది. అహోబిలంలో ఉగ్ర నరసింహ అవతారం ఎత్తి హిరణ్య కశ్యపుడిని చంపిన ఆ స్వామి లక్ష్మీదేవి పరిచయంతో మాత్రమే శాంతించినట్లు పురాణ విదితం. అలా ఆ ఉగ్ర నరసింహుడు మొదటిసారి లక్ష్మీదేవిని కలిసింది మన తెలంగాణలోని యాదగిరి గుట్ట మీదనే. రామాయణ యుద్ధంలో గాయపడ్డ లక్ష్మణ స్వామిని రక్షించడానికి ఆంజనేయుడు తెచ్చిన సంజీవిని పర్వతంలోని భాగాలు పడ్డ అతి కొద్ది ప్రదేశాలలో ఒక ప్రాంతం మన తెలంగాణలోని కొండగట్టులోనే. ఇక్కడ ఒకప్పుడు శ్రీరాముడు నడయాడిన ప్రాంతం గనక అమితానందంతో సంజీవని పర్వతంలో ఓ భాగాన్ని వదిలినట్లు స్థల పురాణం చెబుతుంది. శ్రీరాముడు మహావిష్ణువు రూపంలో ఉన్న ఏకైక ఆలయం మన తెలంగాణలో ఉన్న భద్రాచలంలోనే. ఇక త్రేతాయుగంలో వేదిక మంత్ర తంత్ర సాధన పరిశోధనకై అగస్త్య మహాముని ఏర్పాటు చేసిన తొలి ఆశ్రమం ఉన్నది మన తెలంగాణలోని మంథనిలోనే. ఈ నగరం పూర్వనామం మంత్రనగరి. అంతేకాదు, మంథనిలో అభ్యసించి అర్హత సాధించిన గురువులు శిష్యులకు బోధించడానికి ఏర్పాటు చేసిన తొలి గురుకుల పాఠశాల కూడా ఉన్నది మన తెలంగాణలోని బోధనలోనే. ఆ నగరం అసలు పేరు బోధనపురి. చూసారే కదా మన తెలంగాణకి సనాతన ధర్మంలో ఎంతటి ప్రాశస్త్యం ఉందో.